ప్రజా సంక్షేమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తోంది. ప్రజా సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేస్తోంది. ఇందుకు మంత్రి Nara Lokesh నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ నిలువెత్తు సాక్ష్యమని చెప్పాలి. మంగళగిరి టీడీపీ కార్యాలయంలో మంత్రి Nara Lokesh నిర్వహించిన 70వ ప్రజా దర్బార్కు కిలోమీటర్ల మేర క్యూ ఉందంటేనే ఆ కార్యక్రమానికి ప్రజల నుంచి ఏ స్థాయిలో స్పందన ఉందో చెప్పకనే చెప్తోంది. రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకు మంత్రి Nara Lokesh వరుసగా విదేశీ పర్యటన చేస్తున్నారు. ఇంత బిజీలో కూడా ఆయన ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఏమాత్రం అశ్రద్ధ చూపించట్లేదు. ప్రజలను స్వయంగా కలిసి వారి సమస్యలు ఓపికగా విన్నారు. ఇవాళ సుమారు 4 గంటల పాటు సాగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో మంత్రి లోకేశ్ దాదాపు 4000 మందికి పైగా ప్రజలను స్వయంగా కలిసి వారి సమస్యలను ఓపికగా విన్నారు. సమస్య తీవ్రతను బట్టి అక్కడికక్కడే అధికారులకు ఫోన్ ద్వారా ఆదేశాలు జారీ చేశారు. ప్రజా దర్బార్కు వచ్చిన వారిలో అధిక శాతం మంది గత వైసీపీ ప్రభుత్వంలో తాము ఎదుర్కొన్న కష్టాలను, అన్యాయాలను మంత్రి లోకేశ్ దృష్టికి తీసుకొచ్చారు. హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న హెల్త్ అసిస్టెంట్లు, విద్యుత్ శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు తమ గోడు మంత్రి లోకేష్కు విన్నవించుకున్నారు. గిరిజన సంఘాలు సైతం లోకేష్ను కలిసి వివిధ అంశాలపై విజ్ఞప్తులు అందించారు. ప్రభుత్వ స్థలాల ఆక్రమణలపై కూడా కొందరు కంప్లైంట్ చేశారు. సీఎం సహాయ నిధి నుంచి ఆదుకోవాలని మరికొందరు కోరారు.